మన జీవితాల్లో కూడా చూడని దాన్ని, అసలు తెలియని దాన్ని ముందే నమ్మేస్తాం. వెంటనే డిసిషన్, వెంటనే జడ్జిమెంట్, వెంటనే ప్లాన్. ఏది కూడా అలా చెయ్యొద్దు, చెయ్యొద్దు, అలా చెయ్యొద్దు. అసలు మన కళ్ళతో మనం అది నిజమా కాదా, అది సత్యాన్ని మన కళ్ళతో చూడాలి. గుడ్డితనముతో మనం ఎప్పుడు కూడా అదే చెయ్యొద్దు. ఒకరోజు ఒక తల్లికి ముగ్గురు కొడుకులు ఉన్నారంట. వినండి జాగ్రత్తగా. ముగ్గురు కొడుకులుంటే తల్లి కూర వండింది. ఏం కూర వండింది? గుడ్లు కూర వండింది. అమ్మా వింటున్నారా? గుడ్లు కూర వండింది కదా. గుడ్లు కూర వండితే అందరికీ మనిషికో గుడ్డు వెయ్యాలి కదా. మనిషికో గుడ్డు వేస్తే మొత్తానికి ఈ తల్లి ముగ్గురు కొడుకులు 4 గుడ్లు వండింది కర్రీ. వండితే ఇప్పుడు అందరికి భోజనం పెట్టిందంట. భోజనం పెట్టినప్పుడు తల్లి గుడ్డి, ఈ తల్లి తినాల్సిన గుడ్డు కూడా ఒక కొడుకు వేసింది. ఇంతకీ ఆ కొడుకు ఏంటంటే ఆడు గుడ్డోడు. అందులో ఒక కొడుకు ఎవడంటే గుడ్డోడు. గుడ్డోడైతే ఇప్పుడు కనవాళ్ళందరూ ఈ ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు కొడుకులు అన్నం తింటామంటే వీళ్ళిద్దరు తినేసి వెళ్ళిపోయారంట. ఈ గుడ్డోడు గుడ్లు తరుగు చూస్తే 2 గుడ్లు ఉన్నాయంట. మా అమ్మ ఇదేంటి ఒక గుడ్డు వేసింది, ఇంకో గుడ్డు, నా గుడ్డు నాకుంది, ఇంకో గుడ్డు ఉంది, ఈ గుడ్డు ఎవరిదమ్మానంటే నాదేరా అన్నదంట. ఇప్పుడు ఈడ ఆలోచన ఏంటో తెలుసా? గుడ్డోడిని 2 గుడ్లు అయితే కళ్ళున్నవాడికి ఎన్ని గుడ్లు వేసి ఉంటుంది అన్నాడంట. లోకమంతా ఇదే దృష్టిలో ఉంది ఇప్పుడు. గుడ్డోడికి ఎంత ఆలోచన చూడు. కళ్ళు లేనోడికి నాకు 2 గుడ్లు అయితే కళ్ళున్నవాడికి ఎన్ని గుడ్లు వేసి ఉంటుంది మా అమ్మ. ఎంత డేంజర్ చూడండి. ఇప్పుడు అమ్మ అంటుంది, నాయన నా గుడ్డేరా నీకు వేసేదంటే, లేదో నువ్వు మొత్తానికి కళ్ళున్నవాడు అన్నయ్య వాళ్ళకి మొత్తానికి ఇంకో 3 గుడ్లు వేసినట్టున్నావు. అట్లా నా ప్రియులారా, నువ్వు చూడని దాన్ని, తెలియని దానిని నువ్వు నమ్మి, నీవు అపోహలు పెట్టుకుని నీ మైండ్లో పెట్టేసుకుని నీవే మెంటల్ మైండ్కి వెళ్ళిపోతున్నావు. మెంటల్ ఎందుకు వస్తాయో తెలుసన్నా? హాస్పిటల్లో, మెంటల్లో హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఎందుకు తెలుసా వీళ్ళు?